అమితాబ్ బచ్చన్ గారు చేస్తున్నటువంటి నిర్వహిస్తున్నటువంటి కౌన్ బనేగా కరోడ్పతి ఈ ప్రోగ్రాం గురించి మీకు అందరికీ తెలుసు కదా. ఇది చాలా పెద్ద ప్రోగ్రాం, చాలా మంచి ప్రోగ్రాం, చాలా ఇంటెలిజెన్స్ క్వశ్చన్స్ ఇందులో ఉంటాయి. ఈ ప్రోగ్రాం చూసేవాళ్ళు ఎవరు కూడా మాస్ కాదు, క్లాస్ చూస్తారు. బాగా చదువుకున్న వాళ్ళు చాలా ఇష్టపడతారు ఈ ప్రోగ్రాం. సో ఒకప్పుడు ఈ కేబీసీ కౌన్ బనేగా కరో కరోడ్పతి అనే ప్రోగ్రానికి ఎంత క్రేజ్గా స్టార్ట్ అయిందంటే, స్టార్ట్ అయినప్పుడు ఎంత క్రేజ్ ఉందో ఇప్పుడు అంతే క్రేజ్ ఉంది. ఇప్పుడు ఈ ఈ ప్రోగ్రాం గురించి మీకు ఎందుకు చెప్తున్నా అంటే, ఈ ప్రోగ్రాంలో అమితాబ్ బచ్చన్ గారు pawan kalyan గారి గురించి ఒక ప్రశ్న అడిగారు. ఇది భారతదేశంలో మారుమోగిపోతూ ఉంది. అలా ఈ ప్రోగ్రాంలో చాలా పెద్ద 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 ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఐఏఎస్కి ప్రిపేర్ అవ్వాల్సి కావాల్సిన ప్రశ్నలు కొన్ని కొన్ని ఉంటాయి. కొన్ని సీనియర్ సిటిజన్స్కి ఎటువంటి వేస్తారంటే చాలా పెద్ద పెద్ద వేస్తారు, పెద్ద వ్యక్తుల గురించి ప్రశ్నిస్తూ ఉంటారు. కానీ ఈసారి పవన్ కళ్యాణ్కి సంబంధించిన ప్రశ్న అంటే, ఒక వృద్ధ దంపతులు వచ్చి కూర్చున్నప్పుడు ఈ ప్రోగ్రాంలో వాళ్ళు అమితాబ్ ఏమని అడిగంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్కి ఎవరయ్యారు అని అడిగారు. ఒక్కసారిగా ఆయన ఆ ప్రశ్న చెప్పేసరికి చాలామంది తప్పట్లు కొట్టారటండి. అంటే అందరికీ తెలుసు కాబట్టి ఆన్సర్. చిత్రం ఏంటంటే అక్కడ కూర్చున్నటువంటి వృద్ధ దంపతులకి ఆన్సర్ తెలియదు. వాళ్ళు మన స్టేట్ వాళ్ళు కాదు, బయట వాళ్ళు, ఎక్కడోళ్ళు, వాళ్ళు తెలియలేదు వాళ్ళకి. వెంటనే వాళ్ళ హెల్ప్ లైన్కి వెళ్ళారు. ప్రశ్న లక్ష అరవై వేల ప్రశ్న ఇది. హెల్ప్ లైన్కి వెళ్తే హెల్ప్ లైన్లో చెప్పారు. అప్పుడు వెంటనే చెప్తే ఇప్పుడు ఈ లక్ష అరవై వేల ప్రశ్న వీళ్ళు దాటారు, ఆ ప్రశ్నకి ఆన్సర్ చెప్పగలిగారు హెల్ప్ లైన్ ద్వారా. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, భారతదేశంలో ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ ఎపిసోడ్లో, ఈ ప్రోగ్రాంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కోసం ప్రశ్నించటం, pawan kalyan అనేసి ఆ ప్రశ్న అతను అమితాబ్ అడిగిన మరుక్షణమే టీవీ సెట్స్ మీద కూర్చున్నట్టు అనేక మంది ఒక్కసారి కేకలు పెట్టారట, pawan kalyan pawan kalyan అని చెప్పి. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మీద తెలుగు వాళ్ళందరూ, నార్త్ వాళ్ళు కూడా. అయితే ఈ వృద్ధ దంపతులు బాగా ఓల్డ్ ఏజ్ పాపం వీళ్ళకి ఉంది తెలుసు, కొంతవరకు తెలుసు, పూర్తి పేరు వీళ్ళకి నాలెడ్జ్ లేక చెప్పలేకపోయారు, హెల్ప్ లైన్కి వెళ్ళవలసి వచ్చింది. కానీ ఈ విషయం పెద్ద వైరల్ అవుతూ ఉంది, పెద్దగా వైరల్ అవుతుంది. ఎందుచేతంటే ఆంధ్రప్రదేశ్ యొక్క ఖ్యాతి నలుమూల ఈ యొక్క ప్రశ్నతో పాకింది. ఆ deputy cm pawan kalyan పేరు, ఆంధ్రప్రదేశ్ పేరు ఒక్కసారిగా మారుమోగినట్టు అయింది. చూద్దాం ముందు ముందు ఈ pawan kalyan గారి వల్ల ఆంధ్రప్రదేశ్లో మరి ఇంకా ఇంకా ఎన్ని చిత్ర విచిత్రాలు జరుగుతాయనేది మనం వేచి చూద్దాం. Thank you.